హాయ్ హలో నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు అయితే మనము అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజు ఐదు రకాల pindi vantalu అయితే చేసేసుకున్నామండి. ఈజీగా చేసేసుకుందాము. ఫస్ట్ అయితే మనము పెసరపప్పు పరమాన్నం చేసేసుకుంటున్నాము. ఇది అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. ఖచ్చితంగా మనం పెట్టే ప్రసాదంలో ఇది ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్యము, ఒక కప్పు శనగపప్పు, అలాగే పెసరపప్పు రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నానండి. వీటిని బాగా కడిగి ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్ళు తీసుకోవాలి. అంటే మనకి రెండు కప్పులకి ఆరు కప్పుల వాటర్ అయితే పడుతుంది. దీన్ని కనీసం ఒక టెన్ మినిట్స్ నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కుక్కర్, ప్రెషర్ కుక్కర్ అయితే తీసేసుకోండి. ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం నానబెట్టుకున్న రైస్ మొత్తము ఇందులోకి వేసేసుకోండి. మనం దీన్ని కనీసం ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే చాలండి. ఫైవ్ విజిల్స్ వచ్చినాయంటే మనకు ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనం ఫైవ్ విజిల్స్ తర్వాత దీన్ని తీసి చూస్తే పలుకులు పలుకులుగా అస్సలకి అడుగంటకుండా మనకు చాలా అంటే చాలా స్మూతీగా ఇక్కడ ఉడికిపోయింది పప్పు అయితే. సో దీంట్లోకి మనం ఇప్పుడు ఏం చేసేసుకోవాలంటే, మనము రెండు కప్పుల రైస్ బ్యాళ్ళు తీసుకున్నాం కదా, దీంట్లోకి రెండు కప్పుల బెల్లం అయితే తీసుకోవాలి. ఒకవేళ స్వీట్ తక్కువ లైక్ చేస్తే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనము ఆల్రెడీ వేడి వేడిగా ఉంటుంది కదండి పరమాన్నము, అందులో వేసేస్తే మనకు కొంచెం సేపటికే ఆవిరికి బెల్లం అనేది కరిగిపోతుంది. దీన్ని కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులోకే మనము ఒక గ్లాస్ పాలు అయితే తీసుకోవాలి. గ్లాస్ పాలు వేసుకునే ముందు కొంచెం ఇలాచి వేసి దీన్ని బాగా కలుపుకుంటే మనకు బాగుంటుంది. తర్వాత దీన్ని ఈజీగా చేసేసుకోవచ్చండి. అండ్ పరమాన్నం అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. దీన్ని కొంచెం కలుపుకున్న తర్వాత మనము నెయ్యిలో జీడిపప్పు అలాగే కిస్మిస్ని వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కలిపేసుకొని పూర్తిగా కలుపుకున్న తర్వాత మనము ఆ జీడిపప్పు కిస్మిస్ని అయితే వేసేసుకొని అమ్మవారికి ఈజీగా తొందరగా రెండు నిమిషాల్లోనే మనకు ఓన్లీ రై ఫైవ్ విజిల్స్ వస్తే చాలు, మనకి ఈ పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. మీరు టేస్ట్ తక్కువగా ఉంటుంది అనుకుంటారేమో, టేస్ట్ మాత్రం కొంచెం కూడా కొరత అనేది ఉండదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మవారికి చాలా ప్రీతికరమైనదన్నమాట. నెక్స్ట్ రెసిపీలో మనము ఇప్పుడు శనగపిండి భక్షాలు అయితే చేసుకుంటున్నామండి. ఎలాంటి పప్పుని ఉడకబెట్టకుండా మనం ఇంట్లోనే ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఒక టెన్ మినిట్స్లో మనకు భక్షాలు అనేవి రెడీ అయిపోతాయి. దీనికోసం నేను ఫస్ట్ పేని రవ్వనైతే నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని అయితే బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మీరు మీ దగ్గర ఉన్న గోధుమ పిండి, మైదా పిండి యూస్ చేస్తాం కదా, రెండు కలిపినది, దాన్నైనా యూస్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర పేని రవ్వ ఉంటే పేని రవ్వ యూస్ చేయండి. భక్షాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. మా సైడు మా ప్రాంతంలో ఎక్కువగా పేని రవ్వనే లైక్ చేస్తారండి. భక్షాలకైనా, కజ్జికాయలకైనా, కుడుములకైనా, దేనికైనా సరే ఈ పిండినే యూస్ చేస్తారు.
ఇది కొన్ని ప్రాంతాలలోనే అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీకు అవైలబుల్ ఉంటే ఒకసారి ఈ దీంతో కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ పిండిని మనము ఎలా తడుపుకోవాలి అంటే చాలా సాఫ్ట్గా ఏలు పెడితే కొంచెం లోపలికి మెత్తగా అయ్యే విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని అయితే తడిపి పక్కన పెట్టుకోవాలి. దీనికి కనీసం ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇస్తే బాగుంటుంది. లేదు అనుకుంటే టెన్ మినిట్స్ లోపు మనం చేసేసుకోవచ్చు. ఇక్కడ కడాయిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే తీసుకోవాలి. ఈ టేబుల్ స్పూన్ నెయ్యిలోకి మనము రెండు కప్పుల శనగపిండిని అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ శనగపిండిని అడుగంటకుండా చిన్న మంట మీద మనము దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇది చాలా తొందరగా అయిపోయే ప్రాసెస్. ఖచ్చితంగా చాలామంది లైక్ చేస్తారు. అలాగే మనం చేసుకునే రెగ్యులర్ భక్షాలకి దీనికి అస్సలకి కొంచెం కూడా తేడా అనేది ఉండదండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ స్వీట్ తక్కువ కావాలనుకుంటే ఒక హాఫ్ కప్పు తగ్గించుకొని బెల్లం అయితే యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఎలాంటి యాలకుల పొడి ఇవి ఏమీ యూజ్ చేయలేదండి. మీరు ఒకవేళ యాలకుల పొడి లైక్ చేస్తే యాలకుల పొడిని కూడా ఈ టైంలోనే యాలకుల పొడిని వేసేసుకోండి. దీన్ని చిన్న మంట మీద ఇలా కలుపుతూ వేయించుకొని ఫస్ట్ ఒక చిన్న కప్పు మనం రెండు ఏ కప్పుతో అయితే పిండి తీసుకొని ఉంటామో అదే కప్పుతో వాటర్ అయితే ఫస్ట్ ఒక కప్పు వేసి కలుపుకుంటూ దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఈ చేసుకునే ప్రాసెస్ అంతా మనము ఈ పిండిని ఉడకబెట్టుకునే దాంట్లోనే ఉంటుందండి. తర్వాత మనకి పని ఏమి ఉండదు, భక్ష్యం కొట్టేసి కాల్చుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడమే అనమాట. మనకు అక్కడక్కడ బబుల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, ఆ బబుల్స్ రాకుండా ఉండాలి అంటే ఇందులోకి మనం రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి కదా. ఇట్లా కొంచెం కొంచెంగా ఒక కప్పు ఒకసారి ఒక కప్పు ఒకసారి యాడ్ చేసుకున్నామంటే మనకు ఈ పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది, అలాగే బాగా ఉడుకుతుంది. సో మీకు ఇంకా కొంచెం పిండి ఎక్కువ కావాలి, కొన్ని భక్ష్యాలు ఎక్కువ కావాలి అనుకుంటే మీరు మూడు కప్పుల వాటర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చండి. శనగపిండి మనకి బాగా ఉడికి కొంచెం కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ అవుతుంది. సో నేను ఇక్కడ తొందరగా అయిపోవడానికి రెండు కప్పులే యాడ్ చేశాను. మీకు ఒకవేళ ఇంకొంచెం లేట్ అయినా పర్లేదు, కావాలి అనుకుంటే ఒక రె ఇంకొక కప్పు ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇక్కడ మనము చిన్న రోకలతో కానీ లేదంటే మనం ఇంట్లో పప్పు రేముకునే పప్పు గుత్తితో కానీ దీన్ని అయితే ఇలా రేముకున్నామంటే ఆ బబుల్స్ లేకుండా ఉండలు లేకుండా మనకు చాలా నీట్గా ఈ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. అంతే అండి, ఈజీగా అయిపోయింది కదా. సో ఈ ఈ కన్సిస్టెన్సీలో మనకు వస్తే చాలు. అది చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుందన్నమాట. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత చెయ్యికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని దీన్ని బాగా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసేసుకోవాలండి. చూడండి మనకి బౌల్కి కింద మాడిపోకుండా ఎంత బాగా అయితే వచ్చిందో. సో ఈ విధంగా అయితే చేసుకోవాలి. అడుగంటిందంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుందండి. చిన్న మంట మీద చేసుకుంటే మనకు అడుగంటదనమాట. నేను ఈ పిండిలో మనం దాదాపు పదహైదు దాకా భక్ష్యాలు అయితే చేశానండి. చాలా ఈజీగా మనకు తక్కువ టైంలో ఎక్కువ ఐటమ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ ఉండల్లాగా చేసుకున్నాను కదా, ఈ దీంతోనే మనము భక్ష్యాలే కాకుండా చిన్న చిన్న బూరెలు, మనకి అమ్మవారికి పూర్ణం బూరెలు పెడతాం కదా, అలా బూరెలు కూడా చేసేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా నేను దీంట్లోనే చూపిస్తాను. ఇక్కడ చూడండి మనకి పిండి అయితే చాలా సాఫ్ట్గా వచ్చేసింది కదా. దీన్ని కొంచెం పలచగా చేతికి నూనె అంటుకుంటే చాలా పలచగా వచ్చేస్తుంది. మనం స్టఫ్ చేసుకున్న ఉండలను అయితే ఇందులో పెట్టేసుకొని ఎక్స్ట్రా పిండిని పక్కకు తీసేసి మనము గారెలు ఒత్తుకుంటాం కదండి చేతోనే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు దీన్ని. ఆ విధంగా గారెలు ఒత్తుకునే విధంగా అయితే మనం దీనిని చేసేసుకోవాలి. ఇంతే అండి, ఈజీగా మనము నైవేద్యంగా ఒక నాలుగు కానీ ఐదు కానీ చేసేసుకొని తర్వాత పిండిని మళ్ళీ చేసుకొని కూడా మనము చేసేసుకోవచ్చు. చిటికెలో మనకు పనిలో ఉన్నప్పుడు ఇలా శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారాలు ఇలా మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి ఇలా సింపుల్ రెసిపీస్ అయితే చాలా చాలా హెల్ప్ చేస్తాయండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకు టేస్ట్లో మాత్రం ఎలాంటి డిఫరెన్స్ అనేది లేదు, చాలా బాగా వచ్చింది. ఎవరు కూడా కనుక్కోలేరనమాట ఇవి పూర్ణం భక్షాల లేదంటే శనగపిండి భక్షాల అని, అంత బాగుంటాయి. మనం దీనిని కాల్చుకుంటే సరిపోతుందండి. దీన్ని కాల్చుకునేటప్పుడు ఎలాంటి నెయ్యి నూనె కానీ వేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పిండి కలిపేటప్పుడే నూనె వేసి ఉంటాం కదా, అదే సరిపోతుందన్నమాట. ఈ విధంగా చూడండి మనకి ఎంత బాగా భక్ష్యాలు అయితే పొంగుతున్నాయో. అన్ని భక్ష్యాలు ఇదే విధంగా పొంగుతాయండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నాకైతే ఇక్కడ దాదాపు పదహైదు భక్ష్యాలు అయిపోయాయండి. ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి ఒక పూటకి చాలా బాగా సరిపోతాయి అన్నమాట. సో ఇంతే అండి, చాలా ఈజీగా ఈ రెసిపీని అయితే మీరు చేసేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇదే పిండితోనే మనము బూరెలు అయితే చేసేసుకోవచ్చు. మనము దోశ ప్యాటర్న్ని యూజ్ చేస్తాం కదా, శనగపప్పు అలాగే బియ్యము మినప్పప్పు వేసి మిక్సీ చేసుకొని దోశ పిండిని పట్టుకుంటాం కదా, దాంతోనే మనము పూర్ణం బూరెలు అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా చూడండి. ఈ భక్ష్యాలు కూడా అన్నీ రెడీ అయిపోయాయండి. రెడీ అయిపోయిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, తినడానికి పెద్దవాళ్ళకైనా సరే బాగుంటాయి, పిల్లలైతే ఇంకా బాగా ఎక్కువ లైక్ చేస్తారు. చూడండి ఫ్లఫీ ఫ్లఫీగా ఎంత బాగా పొంగిపోయాయో. సో నెక్స్ట్ ఇదే ప్రాసెస్లో మనం బూరెలు అయితే చేసుకుందాము. ఇందాక తీసుకున్న పిండిలోనే ఉంది కదా, నేను హాఫ్ భక్ష్యాలు చేశాను, హాఫ్ అయితే బూరెలు కాల్చుకున్నానండి అమ్మవారికి శుక్రవారం రోజు నైవేద్యంగా పెట్టుకోవడానికి. మనకి ఇంటికి బంధువులు వచ్చినప్పుడు రకరకాల రెసిపీస్ని తొందరగా చేసేసేయాలనుకుంటే ఇలాగా ఒకటే పదార్థంతో రెండు రకాల రెసిపీలను అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఈ ఉండలను అన్నిటినీ ఇక్కడ మనం పెట్టుకున్నాం కదా, ఇందులో సగం అయితే నేను బూరెలు కాల్చుకున్నాను, సగము భక్ష్యాలు చేసుకున్నాను. ఇక్కడ దోశ ప్యాటర్న్ అండి మనం రెగ్యులర్గా వాడేది. నేను అమ్మవారి కోసం సపరేట్గా గిన్నెలో తీసుకున్నాను. ఆయిల్ వేడవ్వనిచ్చి ఈ బూరెలను అయితే ఈజీగా వేసేసుకోవచ్చండి. మీరు అనుకుంటారేమో ఏం బాగుంటాయి ఏమి అని, కానీ చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ అమ్మవారికి నైవేద్యంగా తొందరగా రకరకాల ఐటమ్స్ చేయడానికి ఈ టిప్ అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నాకు బూరెలు అయితే నేను ఇక్కడ అమ్మవారికి సరిపోయినన్ని మాత్రమే కాల్చుకున్నాను. ఐదు బూరెలు కాల్చి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నానండి. చూడండి లోపల ఎంత బాగా సాఫ్ట్ సాఫ్ట్గా పైన క్రంచీ క్రంచీగా ఉన్నాయో. సో ఇవి ఈ రెసిపీ కూడా మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము దేవుడికి కొబ్బరికాయ కొట్టింటాం కదా, లేదు అంటే మన ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటే కూడా దాంతో కూడా రెసిపీ చేసేసుకోవచ్చండి. ఇది కూడా అమ్మవారికి నెయ్యి కొబ్బరితో చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇది కూడా నైవేద్యంగా పెట్టడానికి చాలా బాగుంటుంది. కొబ్బరిని ఫస్ట్ కట్ చేసేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పౌడర్ని ఇక్కడ కడాయిలో ఆ నూనె కానీ లేదంటే మీరు నెయ్యి లైక్ చేస్తే నెయ్యి కానీ, ఆ ఆవు నెయ్యి అయితే ఇంకా బాగుంటుందండి ఫ్లేవరు. ఒక స్పూను నెయ్యి వేసేసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసేసుకోవాలి. ఈ శనగపిండిని చిన్న మంట మీద బాగా ఫ్రై చేసేసుకొని మనం మిక్సీ చేసుకున్న కొబ్బరిని అయితే వేసేసుకోవాలండి ఇందులో. ఇది కలుపుతూ కలుపుతూ చేసేసుకుంటే మనకు మాడిపోకుండా వస్తుంది. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కొంచెం స్వీట్ తక్కువ లైక్ చేస్తే తక్కువ వేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే అది సగం ఇది సగం వేసుకున్నాను. మీరు సగం సగం వేస్తేనే చాలా బాగుంటుంది. సగం సగం వేసేసుకోండి. దీన్ని ఇలా ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాస్ పాలైతే యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ పాల ప్లేస్లో మీకు నీళ్ళు కూడా యాడ్ చేసేసుకోవచ్చు, అది మీ ఇష్టము. మనం ఏది చేసినా కూడా ఇంకా బాగుంటుంది. పాలైతే కొంచెం టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను కలర్ కోసం. మీరు ఒకవేళ కలర్ అవసరం లేదు అనుకుంటే నార్మల్గా కూడా లైక్ చేసేస్తే చేసేసేయండి, లేదంటే కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా దించుకునే ముందు ఒక టేబుల్ స్పూన్ శనగపిండి అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసేసుకొని దీన్ని టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకున్నామంటే మనకు ఇది రెడీ అయిపోతుందండి. విత్ ఇన్ సెకండ్స్లో కూడా ఇది చాలా బాగా రెడీ అయిపోతుంది. అండ్ మనకి వేగేటప్పుడు ఆ స్మెల్కే మనకి నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది చూడండి. కలిపేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అనుకొని దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసేసుకోండి. ఉండల్లాగా చేసేసుకొని డైరెక్ట్గా ఇవే గో లడ్డూలని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే నువ్వులు కూడా అమ్మవారికి సమర్పిస్తారు కదా, నువ్వులలో నువ్వులని నల్ల నువ్వులు లేదంటే తెల్ల నువ్వులని ఏవైనా సరే వాటిని కొంచెం పెన్న మీద దోరగా వేయించుకొని వీటిని నువ్వులలో కొంచెం అటు ఇటు కదిపితే ఆ నువ్వులు అతుక్కుంటాయి కదా, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండితోని ఇక్కడ నేను భక్షాలను అయితే చేసేసుకుంటున్నానండి. ఇవి చాలా బాగా ఉంటాయి అండ్ సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంటాయి భక్షాలు కూడా. సేమ్ టు సేమ్ మనం ఇందాక శనగపప్పుతో శనగ పిండితో ఎలా చేసుకున్నామో అదే విధంగానే ఈ భక్షాలు కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మనము పలచగా ఉన్న భక్షాలు రేకు భక్ష్యం కాకుండా ముద్ద భక్ష్యాలు కూడా దీంతో చేసేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం మనకి కొబ్బరి స్టఫ్ అనేది ఎక్కువ పడుతుంది. సో కొంచెం స్టఫ్తో మనకి ఎక్కువ భక్ష్యాలు రావాలి అనుకుంటే ప్లెయిన్ భక్ష్యాలే ఇలా పల్చని భక్ష్యాలే చేసేసుకోండి, మీకు బాగుంటాయి. ఇది ఈజీగా ఉంటుందండి, గారెలు ఒత్తడం లాగా ఈజీగా అయిపోతుంది. ప్రాసెస్ అంతా మనకు టెన్ మినిట్స్లో అయిపోతుందన్నమాట. మొత్తం రకరకాల రెసిపీలు ఎన్ని రెసిపీలు చేసినా కూడా మనకు హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో అన్ని రకాల ఐటమ్స్ని చేసేసుకోవచ్చు. ఈ విధంగా కనుక మీరు ప్లాన్ చేసుకున్నారంటే రెగ్యులర్గా మనము ఎలాగో దద్దోజనం చేసుకుంటాము, పులిహోర చేసుకుంటాము, అలాగే ఇలా నాలుగు రకాల స్వీట్ రెసిపీస్ని కూడా చేసుకున్నామంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా, మనకి రెండు భక్ష్యాలు కూడా ఎంత బాగా మా మాడిపోకుండా ఈజీగా కాలాయో. ఇదే ఇంతే అండి, చాలా ఈజీగా ఈ రెసిపీని కూడా మీరు చేసేసుకోవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ రెసిపీలు కావాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి మీరు ఈ ఇంట్లో ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంటికి వచ్చిన బంధువులకు కానీ, అలాగే మనకి తక్కువ టైంలో ఎక్కువ రెసిపీలు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాము అనే సాటిస్ఫాక్షన్ కూడా మనకి చాలా బాగుంటుంది. కానీ కొబ్బరి భక్ష్యాలు మాత్రం తినడానికి చాలా బాగుంటాయండి. వేడివేడిగా ఉన్నప్పుడు ఒక టేస్ట్ ఉంటాయి, చల్లారిన తర్వాత ఇంకొక టేస్ట్ ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి శనగపప్పుతో. శనగపప్పు అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. ఇందులోకి దీన్ని టూ అవర్స్ ముందు నానబెట్టుకోవాలండి. ఇందులోకి కొంచెం అల్లం పేస్టు, మీరు అల్లం వే పేస్టు స్కిప్ చేసేసేయాలనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు, అది పూర్తిగా ఆప్షనల్. కొంచెం ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసేసుకొని దీన్ని కొంచెం బరక బరకగా పేస్ట్ అయితే పట్టుకోవాలి మిక్సీలో. ఆయిల్ వేడవ్వనిచ్చి మనం ఎలాగో బూరెల కోసం ఆయిల్ వేడి చేసుకుంటాం కదండి, అందులోనే ఇలాగా చిట్టి చిట్టి వడలైతే అమ్మవారికి చేసుకోవచ్చు. నేను ఇక్కడ షేప్ లేకుండా చేసుకున్నాను. మీరు ఒకవేళ షేప్ కావాలి అనుకుంటే మనం వడని ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవచ్చు. ఇది లోపల సాఫ్ట్ సాఫ్ట్గా, పైన క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్గా అమ్మవారికి పెట్టిన తర్వాత డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదంటే టమాటా సాస్తో కెచప్ చేసుకొని కూడా తినొచ్చండి. సో ఇవాళ రెసిపీస్ అయితే ఇవ్వండి. మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.